Good morning, welcome to Power five T V. ఈ రోజు Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి, వీడియోని ఎండ్ వరకు చూడండి. అదానీ అంబానీల నుంచి ఎంత ముట్టింది? ఐదేళ్లుగా విమర్శలు, ఇప్పుడు మౌనమేల? ఎన్నికల సమయంలోనే ఈ మార్పు ఏమిటి? టెంపోల్లో ఎంత నల్లధనం అందింది? కాంగ్రెస్పై ప్రధాని మోదీ పరిశల ప్రశ్నల వర్షం. పదేళ్లలో ప్రతి రంగాన్ని అభివృద్ధి చేశాం. మూడు దశల ఎన్నికల్లో బీజేపీదే హావా. మూడు గెలిచే సీట్లు కోసం కాంగ్రెస్ భూతద్దంతో వెతుకుతోంది. ఇకపై మైక్రోస్కోప్ అవసరం. ఇండి గెలిస్తే ఐదేళ్లలో ఐదుగురు ప్రధానులు. అయోధ్య రామ మందిరానికి తాళం వేయాలని కాంగ్రెస్ యోచన. కాంగ్రెస్ బీఆర్ఎస్లది అవినీతి బంధం. హైదరాబాద్ను మజ్లిస్కు లీ లీజుకిచ్చారు. వేములవాడ, వరంగల్ బీజేపీ సభల్లో ప్రధాని. వేములవాడలో నిర్వహించిన బహిరంగ సభలో ప్రధాని మోదీ, బండి సంజయ్ తదితరులు. వేములవాడ, వరంగల్, సిరిసిల్ల. దక్షిణాది వారు ఆఫ్రికన్లా కనిపిస్తారు. ఉత్తరాది వారు శ్వేత జాతీయుల్లా, ఈశాన్య రాష్ట్రాల వారు చైనీయుల్లా, పశ్చిమ రాష్ట్రాల వారు అరబ్బుల్లా ఉంటారు. కాంగ్రెస్ నేత శ్యామ్ పిట్రోడా. రాష్ట్రపతిగా ముర్ముపై కాంగ్రెస్ వ్యతిరేకత ఇదే ఇందుకే. శరీర రంగును బట్టి అవమానిస్తే సహించం మోదీ. బీజేపీ నేతల ధ్వజం. ఆయన వ్యక్తిగతమన్న కాంగ్రెస్ పార్టీ పదవికి శ్యామ్ పిట్రోడా రాజీనామా. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లో నిర్వహించిన కార్నర్ మీటింగ్లో మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి. కెసిఆర్ రైతు ఖాతాలు చూడు. మే తొమ్మిది లోపు రైతు భరోసా నిధులు వేస్తానన్న అరవై తొమ్మిది లక్షల మందికి ఆరో తేదీలోపే వేశా. సిద్దిపేటకు పట్టిన శనీశ్వరరావును వదిలిస్తా. నిజామాబాద్ రైతుల్ని పట్టించుకోని మోదీ. ఆర్మూర్, నిజామాబాద్ సభల్లో సీఎం రేవంత్ వ్యాఖ్యలు. నిజామాబాద్. మోదీ మళ్లీ గెలిస్తే ఎన్నికలుండవు. రష్యా, చైనాలో మాదిరిగా ముప్పై ఏళ్ల పాటు తననే ప్రధానిగా ప్రకటించుకుంటారు. దేశ సంపదను ఏఏలకు దోచిపెట్టారు. రాష్ట్రంలో మరో పదిహేనేళ్లు మా ప్రభుత్వమే. పదేళ్ల పాటు రేవంత్ రెడ్డినే సీఎంగా ఉంటారు. జూన్ నాలుగు తర్వాత తెలంగాణ భవన్కు తాళమే. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. చిన్నపాటి వానకి పది గంటలు కరెంటు కోత కోతదా? అంతర్జాతీయంగా హైదరాబాద్ ప్రతిష్టకు మసక. రాష్ట్ర ప్రభుత్వ దుర్మార్గపు చర్యల వల్లే ఈ దుస్థితి. మేం నగరాన్ని పవర్ ఐలాండ్గా మార్చాం. ఇప్పుడు రియల్ వ్యాపారం, IT రంగం కుదేలైంది. చదరపు అడుగుకు డెబ్బై ఐదు రూపాయలు సీఎంకు కప్పం. అందుకే ఐదు నెలలుగా హెచ్ఎండిఏ అనుమతులు బంద్. ఊపిరి ఉన్నంత వరకు రాష్ట్ర ప్రజల కోసం కొట్లాడతా. నేను అరెస్టులు, జైలుకు భయపడే రకం కాదు. మోదీ చెప్పిన అచ్చేదిన్ పోయి సచ్చేదిన్ వచ్చింది. బీఆర్ఎస్ అధినేత కెసిఆర్. బీఆర్ఎస్ అభ్యర్థులకు మద్దతుగా దుండిగల్, నర్సాపూర్, పటాన్చెరులో రోడ్ షోలు. హైదరాబాద్.
రిజర్వేషన్పై కాంగ్రెస్ ప్రచారం ఫెయిల్. అబద్ధాల ప్రచారంలో ఆ రెండు పార్టీలు దిట్ట. రాష్ట్రంలో బీజేపీకి రెండంకెల ఎంపీ స్థానాలు. రేపు ఎల్బీ స్టేడియంలో మోదీ సభ. కిషన్ రెడ్డి. బీజేపీ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా ప్రేమేందర్ రెడ్డి. వంద శాతం అధికారంలోకి వస్తున్నాం. గతంలో జగన్ను అంచనా వేయలేకపోవడం వైఫల్యమే. ఏపీని నాశనం చేశారు. భయానక వాతావరణం తెచ్చారు. వేధింపులు తట్టుకోలేక కొందరు ఆత్మహత్యలు చేసుకున్నారు. అతను సైకో అంటే నమ్మలేదు. ఇప్పుడు అంతా అంటున్నారు. జైల్లో నాకు మంచం లేదు. కమోడ్ లేదు. స్నానానికి చన్నీళ్లే. నన్ను చంపాలనుకున్నాడు. విష ప్రయోగం చేస్తారనుకున్నా. ఏది జరిగితే అది జరుగుతుందని మనోధైర్యంతో ఉన్నాను. ప్రజలు నా కోసం పోరాడారు. ఇంత ఆదరణ ఎవరికీ దక్కదు. ఊపిరి ఉన్నంత వరకు తెలుగు ప్రజలను ప్రపంచంలోనే నంబర్ వన్గా తీర్చిదిద్దడమే నా అభిలాష. A B N Andhra Jyothi big debate with ఆర్కేలో చంద్రబాబు. Air ఇండియాలో మూకుమ్మడి సెలవులు. మూడు వందల మంది సిక్ సిక్ లీవ్. తొంభై విమానాలు రద్దు. ప్రయాణికుల పడిగాపులు. వివరణ కోరిన డీజీసీఏ. టాటాకు శిరో భారం. ఏప్రిల్లో విస్తారా పైలట్ల లీవ్. కూలిన బతుకులు. బాచుపల్లిలో కుప్పకూలిన అపార్ట్మెంట్ రిటైనింగ్ వాల్. నాలుగేళ్ల బాలుడు సహా ఏడుగురు మృతి. మృతులు వలస కూలీలు. మరో ఏడుగురికి గాయాలు. రైజ్ డెవలపర్స్ సంస్థ నిర్లక్ష్యంతోనే ఘోరం. పాత ఇటుకల గోడపై సిమెంట్ కాంక్రీట్ వాల్. భారీ వర్షంతో నీళ్లు చేరి ఒత్తిడికి కూలిన గోడ. పక్కన ఉన్న గుడిసెలపై పడ్డ శిథిలాలు. పనులు ముగించుకొని వెళ్లిన గంటకే ఘోరం. నిర్మాణ సంస్థ యాజమాని, ఇద్దరు కాంట్రాక్టర్లు అరెస్టు. ప్రాజెక్టుకు అనుమతులు నిలిపివేసిన హెచ్ఎండిఏ. వేర్వేరు ఘటనల్లో ఆరుగురు మృతి. నేడు, రేపు పలు చోట్ల వర్షం పడే అవకాశం. బిజినెస్ ఎల్అండ్టీ లాభంతో వృద్ధి. ఒక్కో షేరుకు ఇరవై ఎనిమిది రూపాయల తుది డివిడెండ్. న్యూఢిల్లీ. కెనరా బ్యాంక్ లాభం మూడు వేల ఏడు వందల యాభై ఏడు కోట్ల రూపాయలు. ఒక్కో షేరుకు పదహారు పాయింట్ పది డివిడెంట్లు. న్యూఢిల్లీ. మిలియనీర్ల అడ్డా ముంబై, ఢిల్లీ. భారత్ నుంచి ఈ రెండింటికి చోటు. బెంగళూరులో సంపన్నుల సంఖ్య జూమ్. హెన్లీ అండ్ పార్ట్నర్స్ జాబితా విడుదల. న్యూఢిల్లీ. హీరో మోటోకార్ప్ ఆదాయం తొమ్మిది వేల ఆరు వందల పదహారు కోట్లు. తుది డివిడెండ్ నలభై రూపాయలు. న్యూఢిల్లీ. కొనసాగిన అమ్మకాల జోరు. నలభై ఐదు పాయింట్లు నష్టపోయిన సెన్సెక్స్. ముంబై. వచ్చేసింది గూగుల్ వ్యాలెట్. న్యూఢిల్లీ. స్పోర్ట్స్ రైజర్సా మజాకా? లక్ష్యం నూట అరవై ఆరు. తొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్లలోనే ఛేదన. హెడ్, అభిషేక్ విధ్వంసం. పది వికెట్లతో లఖ్నవూపై ఘన విజయం హైదరాబాద్. అభిషేక్ ఇరవై ఎనిమిది బంతుల్లో ఎనిమిది ఫోర్లు, సిక్స్ సిక్స్లతో డెబ్బై ఐదు not out. మూడేళ్ల తర్వాత స్వదేశీ టోర్నీ బరిలో నీరజ్. ఫెడరేషన్ కప్లో ఒలింపిక్ చాంప్. న్యూఢిల్లీ. పన్నెండు పరుగులకే ఆలౌట్. టీట్వంటీలో మంగోలియా చెత్త రికార్డు. జపాన్. శాంసన్కు జరిమానా. New Delhi. T twenty World Cup Ireland captain Stirling. Dublin.
జూరాల ప్రాజెక్టులో ప్రస్తుత నీటి నిలువ. నారాయణపూర్ నుంచి జూరాలకు నీరు ఒకటి పాయింట్ తొమ్మిది టీఎంసీలు విడుదల చేసిన కర్ణాటక. ఫలించిన సీఎం రేవంత్ రెడ్డి ప్రయత్నాలు. మిషన్ భగీరథకు నీటి గండం తప్పినట్లే గద్వాల. ఏబీవీ సస్పెన్షన్ కొట్టివేత. వెంటనే విధుల్లోకి తీసుకోవాలన్న క్యాట్ బకాయిలతో జీతభత్యాలు చెల్లించాలని ఆదేశం. వైసీపీ ప్రభుత్వ ఉత్తర్వులు అక్రమమని తీర్పు. సీనియర్ ఐపీఎస్ అధికారికి భారీ ఊరట హైదరాబాద్. నేటి నుంచి ఇంటర్ ప్రవేశాలు. జూన్ ఒకటి కాల్ నుంచి కాలేజీలు షురు. ఇంటర్ ఇంటర్ బోర్డు కార్యదర్శి హైదరాబాద్. మేడిగడ్డ మరమ్మతులపై ఉన్నత స్థాయి కమిటీ ఏర్పాటుకు నీటి పారుదల శాఖ నిర్ణయం. డీఎస్ఆర్పీ సభ్యులు, ఇతర అధికారులతో కమిటీ హైదరాబాద్. జ్ఞాపకాలే చిత్రాలై దారి చూపాయి. నాలుగేళ్ల ప్రాయంలో కిడ్నాప్ అయిన బాలుడు పదేళ్ల తర్వాత తండ్రి చెంతకు. ఫలించిన స్వచ్ఛంద సంస్థ ప్రయత్నం. డ్రాయింగ్ థెరపీతో కుటుంబానికి చోరు చేరువ భువనగిరి టౌన్. విదేశాలకు వైఎస్ జగన్. నాంపల్లి సీబీఐ కోర్టు అనుమతి కోరిన ఏపీ సీఎం. కౌంటర్ వేయాలని దర్యాప్తు సంస్థకు న్యాయస్థానం ఆదేశం. విచారణ నేటికి వాయిదా హైదరాబాద్. ఆందోళన వద్దు, తడిసిన ధాన్యం కొంటాం. పౌర సరఫరాల commission D S Chauhan Malyala. High court ఉత్తర్వులను ధిక్కరించడంతో నిర్మల్ మాజీ కలెక్టర్కు నెల రోజుల జైలు శిక్ష. మున్సిపల్ కమిషన్ కమిషనర్కు పదిహేను రోజులు నిర్మల్. ముషరఫ్ అలీ. గౌరవెల్లి వద్ద పనిచేయని కెమెరాలు చర్యలు తీసుకోండి. తెలంగాణకు జీఆర్ఎంబీ లేఖ గౌరవెల్లి. వరంగల్ సీఈగా జి అశోక్ కుమార్, మంచిర్యాల సీఈగా ఎం మురళీధరన్ హైదరాబాద్. ఇక్కడ ప్రాక్టీస్ చేస్తేనే రాష్ట్ర జ్యుడిషియల్ సర్వీసెస్కు అర్హులు హైకోర్టు. గొడ్డలితో అందరినీ నరికేయండి, అప్పుడే మీరొకరే బరిలో ఉండొచ్చు. జగన్ సతీమణి భారతిపై షర్మిల ధ్వజం అమరావతి. మోదీకి పంపించే రేడియోను చూపిస్తున్న షర్మిల. కమలం శ్రేణుల్లో జోష్. జనసభ విజయవంతంతో ఉత్సాహం. మోదీ నినాదాలతో మార్మోగిన సభ ప్రాంగణం. అదానీ అంబానీలపై అంబానీ అదానీలపైకి సిబిఐ, ఈడీని పంపండి. వారు డబ్బులు టెంపల్లో టెంపోల్లో పంపుతారన్నది మీ స్వీయానుభవన స్వీయానుభవమా మోదీజీ? రాహుల్ న్యూఢిల్లీ. మోదీ ప్రధాని పీఠం కదులుతోంది ఖర్గే న్యూఢిల్లీ. ఈవీఎంలను తీసుకెళ్తున్న బస్సులో మంటలు బేతుల్. ఆస్ట్రాజెనికా కోవిడ్ వ్యాక్సిన్ ఉపసంహరణ న్యూఢిల్లీ. ట్రంప్తో శృంగారం నిజమే ఫోర్ట్ స్టార్న్ స్మా స్మార్టీ. మూకుమ్మడి సెలవులతో తొంభై విమానాలు రద్దు. ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్లో మూడు వందల మంది సిక్ లీవ్. వివరణ కోరిన డీజీసీఏ న్యూఢిల్లీ.
హిందూ జనాభా తగ్గుముఖం. పంతొమ్మిది వందల యాభై నుంచి రెండు వేల పదిహేను మధ్య ఎనిమిది శాతం తగ్గుదల. మైనారిటీల జనాభాలో పెరుగుదల. ప్రధాని సలహా మండలి అధ్యయనం. న్యూఢిల్లీ. మాల్ డమాల్ దేశంలోని నగరంలోని పెరుగుతున్న గోస్ట్ మాల్స్. ఆన్లైన్ షాపింగ్కు పెరుగుతున్న ఆదరణ వల్లే. న్యూఢిల్లీ. సౌర విద్యుత్లో జపాన్ను దాటేసిన భారత్. న్యూఢిల్లీ. మోదీపై ఆరేళ్ల పాటు అనర్హత వేటు వేయాలి. సుప్రీంకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు. న్యూఢిల్లీ. ఐదో దశలో ఆరు వందల తొంభై ఐదు మంది అభ్యర్థులు. న్యూఢిల్లీ. రెండేళ్లలో పలు పార్టీలు కాంగ్రెస్లో విలీనం. పవార్. న్యూఢిల్లీ. కూలిన బతుకులు. బాచుపల్లిలో కుప్పకూలిన అపార్ట్మెంట్ రిటైనింగ్ వాల్. నాలుగేళ్ల బాలుడు సహా ఏడుగురి దుర్మరణం. నిజాంపేట్. ఒక్క వానతో విద్యుత్ వ్యవస్థకు షాక్. దెబ్బతిన్న ట్రాన్స్ఫార్మర్లు, పదిహేను వందల ఫీడర్ల ట్రిప్. హైదరాబాద్లో చీకట్లు, తెల్లారి మధ్యాహ్నం దాకా బంద్. కొన్ని చోట్ల ఏకంగా ఇరవై ఆరు గంటలు నో పవర్. హైదరాబాద్ సిటీ. ఓటర్ల కోసం రెండు వేల ఐదు వందల ప్రత్యేక బస్సులు. హైదరాబాద్. నిర్మల్లో ముఖ్య కార్యకర్తల సమావేశంలో మాట్లాడుతున్న భట్టి విక్రమార్క, పక్కన దీపాదాస్ మున్షి. బీజేపీకి ఓటేస్తే హక్కులు కోల్పోయినట్టే. ప్రధాని మోదీకి ఓటమి భయం పట్టుకుంది. అందుకే మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారు. బీఆర్ఎస్. నిర్మల్లో ముఖ్య కార్యకర్తల సమావేశంలో మాట్లాడుతున్న భట్టి విక్రమార్క, పక్కన దీపాదాస్ మున్షి. బీజేపీకి ఓటేస్తే హక్కులు కోల్పోయినట్టే. ప్రధాని మోదీకి ఓటమి భయం పట్టుకుంది. అందుకే మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారు. బీఆర్ఎస్ బీజేపీ ఒకటయ్యాయి. Bhatti. Nirmal. Modi glamour leader, Rahul people leader. బంగారం ధర తగ్గాలంటే రాహుల్ ప్రధాని కావాలి. రాముడి పాలన పేదల కోసం, మోదీ పాలన పెద్దల కోసం. రాహుల్ కుటుంబ త్యాగం ముందు మోదీ షాల రాజకీయం ఎంత? T P C C working president Jaggareddy. Hyderabad. Congress ప్రచారంలో ఢిల్లీ పోలీసుల జోక్యం. వారెంట్ లేకుండా కార్యకర్తల ఇళ్లలోకి వెళ్లి సోదాలు. హైకోర్టులో మహేష్ కుమార్ గౌడ్ పిటిషన్. హైదరాబాద్. నేడు రాహుల్, ఎల్లుండి ప్రియాంక ప్రచారం. ఎమ్మెల్సీ విఠల్ ఎన్నిక చెల్లదన్న హైకోర్టు తీర్పుపై సుప్రీంకోర్టులో కేవియట్ పిటిషన్ దాట దాఖలు. న్యూఢిల్లీ. రాజన్న సాక్షిగా మోదీ అబద్ధాలు చెప్పారు. కరీంనగర్కు చేసిందేంటో చెప్పలేదు పొన్నం. రెండు పాయింట్ అరవై ఆరు కోట్ల విలువైన నగలు, అరవై ఆరు పాయింట్ డెబ్బై అరవై నాలుగు పాయింట్ డెబ్బై రెండు లక్షల నగదు సీజ్. సీఎం రేవంత్ సమక్షంలో కాంగ్రెస్లో చేరుతున్న సాంబ శివరాజు. కాంగ్రెస్లోకి జోరుగా వలసలు. సీఎం సమక్షంలో చేరిన బీఆర్ఎస్ నేత ముక్క సాంబ శివరాజు. హైదరాబాద్. సూర్యాపేట కాంగ్రెస్ నేత వడ్డే ఎల్లయ్య మృతదేహం లభ్యం. జగ్గయ్యపేటలోనే సగం కాల్చి ఖననం చేసిన నిందితులు. కేసు నుంచి బయటపడేందుకే తప్పుడు సమాచారం. సూర్యాపేట రూరల్. రేవంత్ సిసలైన లీడర్. అంచనాలను మించి అనూహ్యంగా ఎదిగారు. రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్కు రాష్ట్రంలో కాంగ్రెస్ది మూడవ స్థానం. బీఆర్ఎస్తో పొత్తు అంశం పీకే చెప్తే వద్దన్నాం. బీజేపీకి ఈసారి వంద సీట్లు తగ్గుతాయి. మోదీ పతనం ఖాయం. రెండు వేల నాలుగు పునరావృతం. ఆంధ్రజ్యోతితో కాంగ్రెస్ నేత జైరాం రమేష్. న్యూఢిల్లీ.
ఓటర్ల కోసం రెండు వేల ఐదు వందల ప్రత్యేక బస్సులు హైదరాబాద్. నేడు భువనగిరిలో అమిత్ షా ప్రచారం హైదరాబాద్. మన గెలుపును ఎవరు ఆపలేరు. ఏపీలో ప్రభుత్వాన్ని మార్చాలని జనంలో కోరిన ప్రధాని, అత్యద్భుత విజయం సాధిస్తాం. ఇక పోలింగ్పై దృష్టి సారించండి, రెండు పార్టీల అధినేతలకు ప్రధాని సూచనలు. అమరావతి. ఆస్తులు లేని మోదీ మహనీయుడు, దొంగల మూట నేత రాహుల్, బండి సంజయ్ సిరిసిల్ల. బీజేపీ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా ప్రేమేందర్ రెడ్డి హైదరాబాద్. మోదీ అనుచిత వ్యాఖ్యలపై చర్యలు చేపట్టండి, సీఈసీకి కాంగ్రెస్ నేత ఫిర్యాదు హైదరాబాద్. తమిళిసైపై ఈసీకి ఫిర్యాదు హైదరాబాద్. సీఎంగా రేవంత్ పనికిరారు, పన్నెండు ఎంపీ సీట్లు ఇస్తే శాసించేది కేసీఆరే, రాజకీయ కక్షతోనే Kavitha arrest, K T R Nagar Kurnool. B J P Congress గాడిద గుడ్డునిచ్చాయి, రాష్ట్రానికి ఆ పార్టీలు చేసిందేమీ లేదు, హరీష్ సిద్దిపేట టౌన్. సగానికి సగం యువతరం యువ తరంగం పార్లమెంటు ఓటర్లలో యాభై పాయింట్ నాలుగు శాతం వీరే. పద్దెనిమిది నుంచి ముప్పై తొమ్మిది మధ్య వయసు ఓటర్లు ఒకటి పాయింట్ అరవై ఏడు కోట్లు. పెద్దపల్లి, పాలమూర్లలో అత్యధికం, సికింద్రాబాద్, వరంగల్లో అత్యల్పం. ఓటర్లలో ముప్పై నుంచి ముప్పై తొమ్మిది మధ్య వయస్కులు ఎక్కువ. ప్రచారంలో మాట్లాడుతున్న మంత్రి పొంగులేటి, పక్కన సునీత మహేందర్ రెడ్డి, శ్రీ గణేష్. నువ్వు మాజీవి, నీ పప్పులు ఉడకవు. గాలివానకు కొట్టుకుపోయిన రాబందుళ్ల కేసీఆర్ పరిస్థితి. పదేళ్లు నియంతలా పాలించి సంపద సర్వం దోచుకున్నారు. కంటోన్మెంట్ ప్రచారంలో మంత్రి పొంగులేటి హైదరాబాద్. ఇవి ఇవాళ Andhrajyothi news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.